నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman T V. నేను గీతాంజలి. అక్టోబర్ ఎనిమిది, తొమ్మిది, పదవ తారీఖుల్లో హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో చండీ హోమం అలాగే లలిత అమ్మవారి సహస్రనామ పారాయణ జరుగుతుందండి. ఎంతోమంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అక్కడ పారాయణ చేస్తూ ఉంటారు ఈ మూడు రోజులు. మరి మీకు కూడా పాల్గొనాలనుందా? ఆ వివరాలు తెలియజేసేందుకే ఈ కార్యక్రమం. చాలామంది ఏంటంటే మేము ఎప్పుడో చేస్తుంటే విన్నామండి, పాల్గొనే అవకాశం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పారు. అయితే వీటికి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఏమో ఫ్రీ అని చెప్తున్నారు, అంటే ఉచితంగానే రావచ్చు అని చెప్పి. కొన్ని పూజలు ఉన్నాయి, వాటికి కాస్త మనం చెల్లించి ప్రత్యక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఈ అవకాశం మనకి ఎప్పుడూ రాదండి. ఆశ్వయుజ మాసంలో జరగడం అనేది ఇంకా విశేషం. ఇది పౌర్ణమి తర్వాత నుంచి ప్రారంభమవుతుంది అనమాట. ఎనిమిది, తొమ్మిది, పది ఈ తారీఖులు గుర్తుపెట్టుకోండి. ఎక్కడి నుంచైనా రావడానికి కూడా మనకి ట్రాన్స్పోర్ట్ అన్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి సాధ్యమైనంత వరకు సాయంత్రం సమయంలో నాలుగు గంటలకల్లా అక్కడ ఉండేలా ఉంటే అన్ని కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, ఎలా మనం రావాలి, ఎలా పాల్గొనాలి, మనం అంటే ప్రత్యేకించి అక్కడ ఉండేటువంటి ఆ శక్తిని మనం అందుకునేటువంటి గొప్ప అవకాశం ఇది. వీటి గురించి తెలుసుకుందాం. మొత్తంగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్న వారు శ్రీమతి VENUSHYAMA అమ్మ, కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకులు వారు, అలాగే అమ్మవారి ఉపాసకులు. నేను పెద్దగా పరిచయం చేయక్కర్లేదు, అందరికీ సుపరిచితులే వారు. వారి పీఠంలోనే ప్రస్తుతం మనం ఉన్నాము. కార్యక్రమ వివరాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే.
మంచి కార్యక్రమం జరగబోతోంది ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు రోజులు.
పది.
అసలు ఎందుకమ్మా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు?
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటి అంటే గురువుగారు, మా గురువుగారు అమృతానంద సరస్వతుల వారు వారు అక్టోబర్ పది రెండు వేల పదిహేనులో అమ్మవారిలో కలిశారు. ఇప్పుడు పదో సంవత్సరం.
ఓ
అందుకని పదో సంవత్సరం వేడుకలు బాగా జరుపుకోవాలి అన్నది ఒక ఉద్దేశం అయితే, అందులో ఏంటి అంటే గురూజీ అనుకున్నవి చెయ్యాలి అన్న తాపత్రయంలో ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, గురూజీ ఏమనేవారు ప్రతిసారి హ్యాపీ హోమ్స్ అంటే శ్రీ విద్యా ఉపాసన అంటే హ్యాపీ హోమ్ అనేవారు. ఎందుకంటే లలిత అంటేనే ఆనందం అని అర్థం. ఆ లలితని ఎవరు కొలుస్తారో వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. ఆ ఇల్లులన్నీ అంటే లలితను కొలిచే ప్రతి ఇల్లు ఆనందంగా ఉండాలి. మణిద్వీపం అంటేనే ప్రతి ఇల్లు అంటే ఒక్కొక్క ఇల్లు మణిద్వీపంలా ఉండాలి అని ఆయన అనుకునేవారు. దానిలో భాగంగానే మనం ఏం చేసామంటే ఫిబ్రవరి పన్నెండో తారీఖును మొదలుపెట్టి యూట్యూబ్లో ప్రతిరోజు లైవ్ చేస్తున్నాం. ఏంటి లలితా సహస్రం పారాయణ, లలిత గురించి చెప్తూ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అర్థాలు చెప్తూ తీసుకుని వెళ్తున్నాం.
చేస్తారు కదమ్మా.
ఇది ఎందుకు అంటే లలిత ఇంటికి వస్తే, అందుకే దానికి పేరు కూడా ఇంటింటా లలితామృతం అని పెట్టాం. అంటే ప్రతి ఇంట్లోనూ లలిత అనే అమృతం ఉండాలి అన్నది. అది ఎందుకు చేస్తున్నాం అంటే ఇక్కడ చిన్న స్వార్థం కూడా ఉంది. ఆ స్వార్థం ఏమిటి అంటే మనం రామాయణం కానీ లేకపోతే భారతం కానీ ఏదైనా చూడండి మీరు, ఆ యుగాలు మనకు గుర్తుండిపోయాయి. నిజం చెప్తే అంటే ఆ యుగం ఎందుకు గుర్తుంది అంటే గుర్తుండడం అంటే బతికున్నట్టే కదా లెక్క, చరిత్రలో బతికున్నట్టే కదా లెక్క.
అవును.
అది ఎందుకు బతికుందా అని ఒక్కసారి కూర్చుని ఆలోచిస్తే ఒకటి అనిపించింది. అది ఏమిటి అంటే ఇప్పుడు దశరథ మహారాజు లేకపోతే సుమిత్ర, కైకేయి వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు.
కాదని అనడానికి లేదు అసలు. అంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు కాబట్టే గొప్పతనం. కానీ రాముడు లాంటి కొడుకు కనుక వాళ్ళకు ఉండి ఉండకపోతే ఇన్ని రోజులు వాళ్ళు మనం గుర్తుపెట్టుకునే వాళ్ళమా ఎంత గొప్పవాళ్ళైనా?
<laughs>
అంటే ఆ కాలంలో మాత్రం గుర్తుండేవారేమో, ఆ తర్వాత వాళ్ళు మంచి వాళ్ళ కింద మనకు గుర్తుండరు.
తర్వాత
అంటే ఏంటి అంటే మనకంటే మన నెక్స్ట్ జనరేషనే మనల్ని బతికిస్తుంది. అంటే ఒక యుగాన్ని బతికించి అంత గొప్పతనం అక్కడ ఉంది. అంత గొప్పతనం అక్కడ ఉంది అంటే అంత గొప్పగా మన నెక్స్ట్ జనరేషన్ ఉండాలి. అలా ఉండాలి అంటే ఈ తల్లి తండ్రి మంచి విలువలు ఇచ్చారు కాబట్టి. ఎందుకు అంటే కైక అన్నారు నువ్వు సింహాసనం ఎక్కకూడదు, అరణ్యవాసానికి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పారు రాముడికి.
<laughs> అవును
చెప్పగానే కౌశల్య వచ్చి కనుక ఆవిడెవరికో నువ్వు మాటిస్తే నా కొడుకు ఎందుకు వెళ్ళాలి అంటే అక్కడ ఇంక అసలేం లేదు కదా.
అవును,
ఇన్ని రోజులు మనం గుర్తుపెట్టుకోం, నార్మల్ స్టోరీ లాగే అయిపోను. కానీ అలా చేయలేదు. తండ్రి మాట జవదాటని కొడుకు కింద అక్కడ ఇంకో తల్లిని గౌరవించే కొడుకు కిందే ఆవిడ పెంచింది.
పితృవాక్య పరిపాలకుడు.
అంటే అంత గొప్పగా పెంచారు కౌసల్య. ఆ విలువ ఎవరివ్వాలి అంటే ఈ తల్లిదండ్రులే మళ్ళీ పిల్లలకి ఇవ్వాలి. అంటే మార్పు ఎక్కడ రావాలి అని ప్రశ్నించుకుంటే మన నుంచే రావాలి. అంటే నేను అన్నదాని నుంచే మార్పు రావాలి. అంటే హ్యాపీ హోమ్స్ రావాలంటే ఓ తాపత్రయపడి ప్రతి ఇల్లు హ్యాపీగా ఉండాలని కోరుకోవడం కాదు. ఫస్ట్ ఆ హ్యాపీ అన్నది నాలోంచి మొదలు నేను నేను హ్యాపీగా ఉండాలి. అక్కడి నుంచే మొత్తం అన్నిటిలోనూ ఆ హ్యాపీనెస్ వస్తుంది. అదే రామాయణం చూసినా లేకపోతే భారతం చూసినా ఎవరిది చూసినా అనిపించింది. ఆ అనిపించినప్పుడు అది అది అందరి లోపల రావాలి అంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటే తల్లి అన్నదాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మా మన అమ్మని మనం ఎలా గుర్తించాము అని ప్రశ్నించుకున్నప్పుడు మన అమ్మ ఫస్ట్ మనం ఎలా గుర్తించామంటే ఆవిడ పట్టుకోగానే, ఎందుకంటే భూమి మీదకి రాగానే ఏడుస్తాం, ఏడవగానే ఆ తల్లి ఎప్పుడైతే మనం ఆవిడ ఒళ్ళోకి తీసుకుంటుందో వెంటనే ఈ స్పర్శ నాకు రక్షణ అని తెలుసుకున్నాం.
భావన వచ్చేస్తుంది.
అంటే స్పర్శ ద్వారా మన తల్లిని గుర్తించాం భూమి మీదకి రాగానే. అదేవిధంగా ఆ జగన్మాతను కూడా స్పర్శ ద్వారా గుర్తించి మనలో ఆ జగన్మాత తత్వాన్ని తెచ్చుకుని మనం మారి మన నెక్స్ట్ జనరేషన్ నుంచి మార్చడం ద్వారా ద్వాపరయుగం త్రేతాయుగం ఎలా అయితే ఉన్నాయో అలా మనందరం మారితే ఆటోమేటిక్గా కలియుగం కూడా అంతే గొప్పగా గుర్తుంచుకు చరిత్రలో బతికుంటుంది. బతికు ఇప్పుడు కలిపురుషుడు కలిపురుషుడు అని చెప్పక్కర్లే, మనలో ఉన్న కలిపురుషుడిని తీసేస్తే అందరూ బాగుంటారు అన్న ముఖ్య ఉద్దేశంతో మొదలుపెట్టిందే ఈ లలితా సహస్రం. ఈ లలితా సహస్రం మరి అన్నీ అయిపోయిన తర్వాత గురూజీ అక్టోబర్ టెన్త్ రోజున ఆయన అమ్మవారిలో కలిసిన రోజు కాబట్టి ముందు మూడు రోజులు, మొదటి రోజు ఏంటి అంటే ఎంతమంది వస్తే ఎన్టీఆర్ స్టేడియంకి అంతమందితో పూర్తిగా ఉచితమే లలితా సహస్రం పారాయణ చేసుకుని లలితాదేవి గురించి చెప్పుకుని ప్రసాదాలు తీసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చు. అక్కడ అందరూ చేసిన లలితా సహస్రాన్ని మనం చేయాలనుకుంటున్నది అక్కడే ఆ భూమాతకు అర్పించడం ద్వారా మొత్తం అందరూ ఏంటంటే మనమే కాకుండా ఈ భూమి మీద ఉన్న అందరూ హ్యాపీగా ఉండాలని మనందరం అక్కడ కూర్చుని చేస్తున్నాం. అంతేకాకుండా యూట్యూబ్లోను వాటిల్లోనూ లైవ్ పెట్టడం ద్వారా వేరు వేరు ప్రదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా చెయ్యొచ్చు మనతో కలిసి.
చూడొచ్చమ్మా? ఎందులో లైవ్ వస్తుందమ్మా మనకి?
మన కామాఖ్య అమృత శోధనలోంచి అయితే ప్రస్తుతం లైవ్ వస్తుంది కాబట్టి అందరూ ఆ టైంలో అందరూ కూర్చుని చేయడం ద్వారా ప్రపంచం అంతా బాగుంటుంది అన్నది ముఖ్య ఉద్దేశం.
లైవ్ ఇస్తున్నారు.
రెండో రోజు ఏంటి, ఐదు గంటలకు మొదలు పెట్టాలి.
ఎన్ని గంటలకు ప్రారంభమవుతుందమ్మా? ఐదుకి
ఐదు టు ఏడున్నర అని అనుకుంటున్నాం. మరి అంతమంది మీద కాబట్టి టైం కొంచెం అటు ఇటు అవడం పడుతుంది.
పడుతుంది. అవును.
కానీ ఐదుకి మనం మొదలు పెట్టాలి అన్నది మన ముఖ్య ఉద్దేశం. అన్నీ ఈవినింగే మూడు రోజులు కూడా, ఎందుకంటే ఎవరైనా జాబ్కి వెళ్ళినా కూడా ఆ టైంకి రాగలుగుతారు అన్న ముఖ్య ఉద్దేశంతోనే ఐదని పెట్టాం.
అవును, సాయంత్రం.
రెండో రోజు తొమ్మిదో తారీఖు శ్రీచక్రం పెద్ద నూట ఎనిమిది అడుగుల శ్రీచక్రాన్ని గీసి వెయ్యి కిలోల పువ్వులతో అలంకరించి చుట్టూ దీపాలను పెట్టి మనం దీపావళి వచ్చే ముందు రోజు అందులో మనకి ఏంటంటే జ్ఞా జ్ఞానజ్యోతి అన్నది వెలిగించాలని, దాని పేరే సిరిజ్యోతి.
ఆహా.
సిరిజ్యోతి అంటే ఏంటి అంటే లక్ష్మిని మనం కాంతి రూపంలో ఇంటికి పిలిచే తత్వం. అలాగే ఈ భూమి మీదకి లక్ష్మి అంటే మనం భూమి మీద చేస్తున్నాం, అది అందరం కలిసి ఈ పూజలు అందరూ చేసుకోవచ్చు, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఇది కూడా పూర్తిగా ఆ రోజు కూడా ఉచితమే. ఏ
చిన్న సందేహం అమ్మా, మరి ముందు రోజు ఎనిమిదో తారీఖు కానీ తొమ్మిది కానీ ఈ పూజలకి వీరేమన్నా వస్తువులు తీసుకురావాల్సి ఉంటుందా?
అక్కడ వాళ్ళు ఏం అసలు వస్తువులు తేవక్కర్లే, అన్ని వస్తువులు మనమే సదుపాయం చేస్తాం. కా వచ్చి పారాయణ చేయడం, మళ్ళీ ఇక్కడ సిరిజ్యోతిలో ఏంటంటే జ్యోతులు వెలిగించుకోవడానికి అందరికీ అవకాశం ఇవ్వలేం కాబట్టి అక్కడ ఫస్ట్ వరుసలో ఎవరు వస్తారు అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అనమాట. ముందు వరుసలో ఎవరు కూర్చుంటారో వాళ్ళకే మనం అవకాశం ఇవ్వగలం. మిగతావన్నీ అందరూ చేయొచ్చు. పూజ మొత్తం అందరూ చేసుకుంటారు.
అందరూ చేసుకోవచ్చు.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ స్వహస్తాలతో శ్రీచక్రానికి మనం పూజ చేసుకునేటట్టు, అంటే వెనకాలన్నా కూడా లాస్ట్లో వచ్చి దానికి వేసుకునే అవకాశమే మనం కల్పిస్తాం. ఇది అక్కడ శ్రీచక్రం యొక్క తొమ్మిదో తారీఖు.
తొమ్మిదో తారీఖు.
అది కూడా పూర్తిగా ఉచితమే. అక్కడ ఏమీ అసలు ఎవరు ఏమీ తెచ్చుకోకర్లే, హ్యాపీగా పూజ చేసుకోవచ్చు.
అవునమ్మా.
దాని ద్వారా కూడా ఏంటి అంటే ఆ కాంతి అన్నది మనం మామూలుగా ఇళ్లల్లో చేసుకుంటే ఆ ఇంటికి ఎంత మంచిదో, భూమి మీద చేసుకుంటే భూమికి కూడా అంత మంచిది కా జరుగుతుంది. కాబట్టి దాంతో మొదలుపెట్టిందే ఆ కార్యక్రమం. ఏం లేదు, గురూజీకి అందరూ కలిసి ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలని ఎప్పుడూ కోరిక కాబట్టి అందరూ కలిసి ఆనందంగా ఉండాలని చేస్తున్నది.
<laughs> చేస్తున్నారు. మంచి సంకల్పం అమ్మ నిజంగా. మరి చివరి రోజు పదవ తారీఖున
చివరి రోజు పదో తారీఖు ఏంటి అంటే అది కూడా ఐదు గంటలకే మొదలు పెడదామని అనుకుంటున్నాం. పది వెయ్యి ఎనిమిది హోమగుండాలతో పదివేల మందిని చుట్టూ కూర్చోబెట్టి ఎవరి స్వహస్తాలతో వాళ్ళే హోమం చేసుకునే అవకాశం. దీనికి మాత్రం కొంచెం రుసుముంది, అది చాలా నామినల్లే. వాళ్ళు చూస్తే వాళ్ళు ఏమీ తెచ్చుకోక్కర్లేదు, అక్కడికి కూడా జస్ట్ వాళ్ళు వచ్చి పూజ చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఒక్కలుగా పాల్గొనొచ్చు, దంపతులుగా కూడా పాల్గొనొచ్చు కదమ్మా.
దంపతులుగా పాల్గొవచ్చు.
హాయిగా ఒక్కళ్ళ కింద వచ్చి కూర్చుని చేసుకోవచ్చు. దంపతులైతే చాలా సంతోషం, ఎందుకంటే ఇద్దరు వచ్చి చేసుకుంటే పూర్ణత్వం.
ఇలా ఎంతమందికి అవకాశం ఉంటుందమ్మా?
పదివేల మంది వరకు అవకాశం ఉంటుంది.
ఓ
కొంచెం మ్యాక్సిమం అంటే పన్నెండు వేలు, అంతకంటే ఎందుకంటే వెయ్యి ఎనిమిది హోమగుండాలు చుట్టూ పన్నెండు మంది కంటే ఎక్కువ కూర్చోపెట్టలేము వాళ్ళు హోమం చేసుకోవడానికి. కాబట్టి పన్నెండు వేల మందికి అవకాశం ఉంటుంది. పన్నెండు వేల మంది కూడా వాళ్ళ వాళ్ళ హోమం వాళ్ళే చేసుకుంటారు, ఇక్కడ ఎవరు చేయరు. వాళ్ళు హాయిగా హోమంలో వేసుకోవచ్చు, వాళ్ళకి నిర్దేశించిన వాళ్ళు ప్రత్యక్షంగా చేసుకోవచ్చు.
ఆహా, వాళ్ళే ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు. విన్నారు కదండి, మొత్తంగా వెయ్యి ఎనిమిది హోమగుండాలు ఏర్పాటు చేస్తున్నారు అక్టోబర్ పదవ తారీఖున. మీరు ఒక్కలుగా పాల్గొనవచ్చు, లేదు దంపతులుగా మేము పాల్గొంటామండి, చండీ హోమం చేయించుకోవాలని మాకు ఎప్పటి నుంచో ఉంది అనుకునే వాళ్ళు ఇటువంటి అద్భుతమైన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనండి. ఎందుకంటే మనం ఒక్కలుగా చేయించుకోవటం వేరు, ఏదైనా దేవాలయంలో జరిపించుకోవటం వేరు, కానీ ఇలా ఎంతో శక్తి ఉత్పన్నమయ్యేటువంటి ప్రదేశం అది. మూడు రోజులుగా జరిగేటువంటి కార్యక్రమాలు, అది కూడా అమ్మగారి ఆధ్వర్యంలో గురువు గారిని తలుచుకుంటూ వారు పరమపదించిన అమ్మవారిలో ఐక్యమైనటువంటి రోజు ఇది అక్టోబర్ పది. తలుచుకుంటూ గురువుగారి సంకల్పాన్ని నెరవేర్చే విధంగా VENUSHYAMA అమ్మగారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారనమాట. పాల్గొనదలిచిన వాళ్ళు రుసుము ఎంత అవుతుందండి ఏంటి అని భయపడుతూ ఉంటారు, ఎక్కువ ఖర్చు అవుతుందేమో ఇలా పారాయణాలకి హోమాలకి అనుకుంటారు. పారాయణాలన్నీ కూడా ఉచితమేనండి. మీరు చండీ హోమం చేయించుకోవాలనుకుంటే గనక ఒక్క వ్యక్తికి రెండు వేల రూపాయలు అంటున్నారు. అలాగే దంపతులుగా వస్తే మూడు వేల రూపాయలు చెల్లించి ముందుగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ఒక్కొక్క హోమగుండం దగ్గర పన్నెండు మంది కూర్చునే అవకాశం ఉంటుంది. వెయ్యి ఎనిమిది అంటే చాలా మందికి అవకాశం ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేసి, ఎందుకంటే మనకి చాలా తక్కువ సమయం ఉంది, రెండు మూడు రోజులు మాత్రమే ఉంది కాబట్టి మొదటి రెండు రోజులు రాలేకపోయినా చండీ హోమం రోజు ఖచ్చితంగా అందరూ పాల్గొనే అవకాశం కాబట్టి ఇది ఎవరు మిస్ చేసుకోవద్దు. నిజంగా చాలా మంచి కార్యక్రమం అమ్మ, ఎప్పటి నుంచో మీరు చెప్తూ ఉన్నారు, సంకల్పం తీసుకోవడం కూడా చాలా గొప్ప విషయమే. అందులోనూ అనుకూలమైన ప్రదేశమే ఎన్టీఆర్ స్టేడియం దగ్గర. మూడు రోజులు కూడా సాయంత్రం నాలుగు గంటలకెల్లా వచ్చేస్తే మంచిది కదమ్మా. ఇందాక అన్నట్టు ఫస్ట్ ఎవరుంటే వాళ్ళకే కాబట్టి మంచి ఆలోచన కార్యక్రమము గురువుగారి దయతోటి అమ్మవారి కృపతోటి దిగ్విజయం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
వాళ్ళు ఫస్ట్.
నమస్తే.